హాయ్ అండి, హలో. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసా. చూడండి, మంగళగిరి కాటన్ అండ్ మీనా కాటన్ ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ దాకా శారీ చాలా బాగున్నాయి. గ్రీన్ బోర్డర్, వైట్ శారీ చూసారని, గ్రీన్ బోర్డర్ అండి. ఇది పింక్, ఇది కూడా వైటేనండి. మంగళగిరి కాటన్ ఇవి. కలంకారీ కలంకారీ కూడా వచ్చింది చూడండి. కలంకారీ cotton and Mangalagiri cotton and Meena cotton. హైయెస్ట్లో ఈ మూడే కదండి ఉండేది. ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్. నచ్చాయండి? ఏ కలర్ బాగుంది చూడండి. మీకు నచ్చిన శారీ ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. అలానే my videos support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి మరొకసారి. చూడండి, కాటన్, ప్యూర్ కాటన్ అండి. మీనా కాటన్, ఎల్లో చాలా బాగుంది కదండి. ఇది బ్లూ చూడండి ఎంత బాగుందో. White white and maroon colour. ఇగో చూడండి, కలంకారీ చూసారా? కాటన్ ఎంత బాగుందో, చాలా బాగున్నాయి కదండి. ఎయిట్ హండ్రెడ్ నుంచి లెవెన్ హండ్రెడ్ దాకా అండి శారీస్. ఎవరికైనా నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. కాస్ట్ ఇంకా అదే కాస్ట్ అండి. చాలా అతి తక్కువ రేట్ అండి. మీనా కాటన్, ప్యూర్ మీనా కాటన్ అండి. ఎల్లో చూడండి, చాలా బాగున్నాయి కదండి. లేడీస్ అంటేనే శారీస్ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి. అదిగో వైలెట్ చూడండి ఎంత బాగుందో. ఏదైనా సరే కట్టుకుంటే చాలా రిచ్గా ఉంటాయండి. సూపర్ కదండి శారీస్. నాకైతే చాలా బాగా నచ్చాయండి. ఏదొకటి ఏదొకటి కూడా తీసేసే కలర్సే లేదండి, చాలా బాగున్నాయి చూడండి. ఇది కూడా బాగుంది కదండి, కలంకారీ కాటన్. ఇది మీనా కాటన్ అండి. My videos support చేస్తున్న అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు మనకి నాకు ఇలానే ఉంటే నేను ఇంకా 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 వీడియో చేయగలుగుతానండి. మీ గొప్ప సపోర్ట్కి చాలా సంతోషం అండి. అలానే లైవ్ సపోర్ట్ చేయండి. ఇదిగో మీనా కాటన్ చూడండి, చాలా బాగుందండి, ఎల్లో కలరు. అలానే ఇది బ్లూ అండి, మెరూన్ బోర్డర్ వచ్చింది. ఇది ఎల్లో అండి, గ్రీన్ బోర్డర్ వచ్చింది. చాలా బాగుంది కదండి. చూడండి, ఏ ఒక్క కలర్ కూడా తీసేసే కలర్ లేదండి. కట్టుకుంటే చాలా ఫ్యాషన్గా నైస్గా ఉంటాయండి శారీస్. నాకైతే కలంకారీ కాటన్ నచ్చినాయండి, అంటే మంగళగిరి కాటన్ నచ్చింది. చాలా బాగున్నాయి కదండి. My videos చూస్తూ సపోర్ట్ చేస్తూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. బాయ్ అండి. Please support me.